శిబి చక్రవర్తి లింగ రూపంలో మారడం వెనుక రహస్యం తెలుసుకుందాం. ఈయన గొప్ప దానశీలుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లా నకరికల్లు మండలంలో చేజర్ల అనే గ్రామంలో పురాతనమైన కపోతేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. శిబి చక్రవర్తి లింగ రూపంలో వెలిసిన క్షేత్రంగా చేజర్ల కపోతేశ్వర స్వామి ఆలయం ప్రతీతి. ఈ ఆలయానికి రెండు శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. స్థల పురాణానికి వస్తే కాశ్మీరును పాలించే శిబి చక్రవర్తి పెద్ద తమ్ముడు, అలాగే అతని రెండవ తమ్ముడు తీర్థయాత్రలు చేస్తూ గుంటూరు జిల్లాలోని చేజర్ల గ్రామానికి చేరుకుంటారు. ఇక్కడ పర్వత గుహల్లో తపస్సు చేసి వారు దేహత్యాగం చేసి లింగాకారంలోకి మారారు. ఆ విషయం తెలుసుకున్న శిబి చక్రవర్తి తాను కూడా తన సోదరులాగా ముక్తి పొందాలని ఇక్కడికి చేరుకుని నూరు యాగాలను తలపెట్టారు. ఆ సమయంలో ఆయన్ని పరీక్షించాలని వేటగాని రూపంలో పరమశివుడు, బాణం రూపంలో బ్రహ్మ, అలాగే విష్ణువు రూ పావురంలాగా వస్తారు. వేటగానితో తరమబడిన పావురం శిబి చక్రవర్తి శరణు వేడుకుంటుంది. అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురం తనకి ఇవ్వకుంటే తాను తన కుటుంబం ఆకలితో అలమటిస్తామని చెప్పగా శిబి చక్రవర్తి ఇరకాటంలో పడి చివరకు పావురం ఎత్తు మాంసం ఇస్తానని ఒప్పించి త్రాసులో పావురాన్ని ఒకవైపు, అలాగే తన శరీరంలోని కొంత మాంసాన్ని రెండో వైపు ఉంచుతాడు. అయినా కూడా సరితూగలేదు. ఇక తన తల నరికించి ఆ త్రాసులో పెట్టించాడు. అతని త్యాగశీలతకు మెచ్చి దేవతలు తనని పునర్జీవంతుణ్ణి చేసి వరం కోరుకోమంటారు. తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తిని కోరుకుంటాడు. పరివార సమేతంగా తమ అందరి శరీరాలు లింగాలుగా కావాలని కోరాడు. అలా తలలేని శిబి మొండమే కపోతేశ్వర స్వామి వారి లింగమైందని స్థల పురాణం చెబుతుంది. ఇలా జరిగింది అనే దానికి నిదర్శనంగా ఆ లింగం పైన గుంటలు కనిపిస్తాయి. శిబి దేహం నుంచి తీసిన మాంసానికి ఈ గుంటలే సాక్ష్యమని భక్తులు విశ్వసిస్తారు. ఈ లింగానికి కుడి ఎడమ రెండు బిలాలు ఉంటాయి. కుడి బిలంలో ఒక బిందె నీళ్లు పడుతుంది. అలాగే ఎడమ బిలంలో ఎంత నీళ్లు పోసినా కూడా నీరు నిండదు. ఇంకా సాధారణానికి భిన్నంగా ఈ ఆలయంలో నందీశ్వరుడు కపోతేశ్వర స్వామి వారిని కుడి కన్నుతో వీక్షించడం మరో విశేషం. సో శివచక్రవర్తి లింగ రూపంలో మారడం వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకున్నాం కదా. Please do subscribe, share, like and comment.